టీడీపీలో కొలికపూడి ఇష్యూకి తాత్కాలికంగా బ్రేకులు పడ్డాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం, క్రమశిక్షణ ఉల్లంఘిస్తే ఎవ్వరినీ ఉపేక్షించేది లేదు అని సాదాసీదా రియాక్షన్లతో సరిపెట్టింది అధిష్టానం. అయితే ఆ సరైన సమయం ఎప్పుడనేదే ఇప్పుడు సస్పెన్స్.
టీడీపీ క్రమశిక్షణ కమిటీ అధినేత చంద్రబాబుతో ప్రత్యేకంగా సమావేశమైంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి వివాదానికి సంబంధించి నివేదిక రూపొందించి సీఎం చేతిలో పెట్టింది. ఎమ్మెల్యే క్రమశిక్షణ ఉల్లంఘించారని కఠిన చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ కేశినేని చిన్ని మధ్య కొన్నాళ్లుగా మాటల యుద్ధం జరుగుతోంది. పార్టీ టికెట్ కోసం కోట్లు డిమాండ్ చేసినట్టుగా ఎంపీపై తీవ్ర ఆరోపణలు చేశారు కొలికపూడి. అయితే సీరియస్ గా తీసుకున్న అధిష్టానం ఎపిసోడ్ ను క్రమశిక్షణ కమిటీకి అప్పగించింది. నివేదికను పరిశీలించిన సీఎం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటా అన్నారు తప్ప తీసుకునే చర్యలపై స్పష్టత ఇవ్వలేదు. ఎస్సీ కమ్మ నేతల మధ్య వివాదం కావడంతో సున్నితంగా డీల్ చేయాలని, ఏ సామాజిక వర్గానికి ఇబ్బంది కలగకుండా నిర్ణయం తీసుకోవాలని హైకమాండ్ భావిస్తోంది. అటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు సైతం షోకాజ్ నోటీసులు ఇచ్చే ఆలోచనలో ఉంది అధిష్టానం. 14, 15 తేదీల్లో విశాఖ ఏపీ గ్లోబల్ భాగస్వామ్య సదస్సు జరగనుంది. అప్పటి వరకు ఆగి మరో వారం రోజులు గ్యాప్ ఇచ్చి గట్టు దాటిన నేతలందరిపై నెలాఖరులోగా చర్యలు తీసుకోవాలి అన్నది పార్టీ ఆలోచన. పార్టీ లైన్ దాటారని, పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పడుతున్నారని కొలికపూడిపై అభియోగాలు మోపుతూనే ఎంపీ చిన్ని కూడా ఈ వ్యవహారంలో దూకుడుగా వ్యవహరించినట్టుగా రిపోర్ట్ ఇచ్చింది క్రమశిక్షణ కమిటీ. ఈ నేపథ్యంలో ఎవరిపై చర్య తీసుకుంటారు అనేది ఉత్కంఠగా మారింది.